దేశంలో తొలి మంకీపాక్స్ కేసు బయటపడింది. మంకీపాక్స్ కేసును కేంద్ర ప్రభుత్వం సోమవారం నిర్ధారించింది. అయితే అది ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతున్న ప్రమాదకర మంకీపాక్స్ వేరియంట్ కాదని స్పష్టం చేసింది. మంకీపాక్స్ వేగంగా ప్రబలుతున్న ఓ దేశం నుంచి భారత్కు వచ్చిన వ్యక్తిలో ఆ వ్యాధి లక్షణాలను గుర్తించారు. ప్రయాణ సమయంలో సోకిన కేసుగా నిర్ధారించినట్లు పేర్కొంది. నమూనాలను సేకరించి ప్రయోగశాలలో పరీక్షించగా రోగిలో పశ్చిమ Africa clade two mpox virus ఉన్నట్లు నిర్ధారణ అయిందని ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. దీంతో అతడిని ఐసోలేట్ చేసి ఓ ఆసుపత్రిలో ప్రత్యేక చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం అతడి ఆరోగ్యం నిలకడగా ఉందని, బహుళ అనారోగ్య సమస్యలు ఏమీ ఉత్పన్నం కాలేదని వివరించింది. కాగా రోగి పేరును కేంద్రం వెల్లడించలేదు. రెండు వేల ఇరవై రెండు సంవత్సరం జులై నుంచి ఇప్పటి వరకు భారత్లో నిర్ధారణ ముప్పై మంకీపాక్స్ కేసుల తరహా వేరియంట్ వల్లే సదరు వ్యక్తికి ఇన్ఫెక్షన్ సోకిందని వెల్లడైంది. WHO ప్రజారోగ్య అత్యవసర పరిస్థితిని ప్రకటించడానికి కారణమైన వేరియంట్ వల్ల అతడికి మంకీపాక్స్ సోకలేదని కేంద్ర సర్కార్ స్పష్టం చేసింది. మరోవైపు Monkypox Virus ప్రపంచ దేశాలను గడగడలాడిస్తుంది. పాకిస్తాన్లోనూ నాలుగు అనుమానిత కేసులు నమోదయ్యాయి. సౌదీ నుంచి పాక్ ఆక్రమిత కాశ్మీర్కు వచ్చిన ఓ వ్యక్తిలో మంకీపాక్స్ లక్షణాలు కనిపించాయి. స్వీడన్లో ఇప్పటికే వైరస్ వెలుగు చూడగా తాజా ఫిలిప్పీన్స్లోనూ వైరస్ నిర్ధారణ అయింది. ఈ నేపథ్యంలో భారత్ సైతం అప్రమత్తమైంది. బంగ్లాదేశ్, పాకిస్తాన్ సరిహద్దులోని విమానాశ్రయాలు, ల్యాండ్ పోర్టులోని అధికారులు MPox లక్షణాలతో వచ్చే ప్రయాణికుల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని కేంద్ర ఆరోగ్య శాఖ పేర్కొన్నట్లు సమాచారం.